Kurnool జిల్లా ఎమ్మిగనూరులో APJF Journalist Union ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి పాల్గొని ఆయన చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తులు త్యాగ ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. వారు ప్రాణాలు తృణప్రాయంగా భావించి దేశం కోసం పోరాడారని, అలాగే అనునిత్యం సైనికుల దేశ రక్షణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి సరిహద్దుల కాపలా కాస్తున్నారన్నారు. వారందరికీ మనం రుణపడి ఉంటామన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యత గల పౌరులుగా దేశం కోసం, సమాజం కోసం పనిచేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో APJF తాలూకా అధ్యక్షులు ఫారూక్, ప్రధాన కార్యదర్శి దేవదాస్, గౌరవ అధ్యక్షులు గిబ్సన్, జిల్లా ఉపాధ్యక్షులు రఘునాథ్, నాగరాజ్, రాజేష్, జిల్లా నాయకులు కృపాల్, మునుస్వామి, జాప్ యూనియన్ అధ్యక్షులు అబ్దుల్ రజాక్, APJF taluka working president Ramakrishna, vice president Jilan, న్యాయ సలహాదారులు వెంకటేశ్వర రెడ్డి, APJF జిల్లా మరియు తాలూకా నాయకులు రెహమాన్, శంకర్, రవి, ఖలీల్, రాజు, సోహెల్, వినీల్, సామిల్, నూర్, సైఫుల్లా, ప్రసాద్, రఘువీర, రియాజ్, విజయ్, మహాత్మా, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరము మన ఎమ్మిగనూరులో చాలామంది జర్నలిస్టులు స్వచ్ఛందంగా రావడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసి మా సమస్యల పరిష్కారం కోసం మేము చేయడం జరిగింది. ఎందుకంటే జర్నలిస్ట్ సమస్యలు చెప్పే రోజు కాదు, ఈరోజు మనకు స్వాతంత్రం కల్పించిన మహనీయుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే దాదాపు రెండు వందల సంవత్సరాలు పైచిలుకు బ్రిటిష్ పాలన నుంచి మన స్వాతంత్ర సమరయోధులు పోరాడి కష్టపడి మనకు స్వాతంత్రాన్ని సిద్ధించడం జరిగింది. ఈ స్వాతంత్రాన్ని మనము కాపాడుకునేటువంటి బాధ్యత మన అందరి భుజస్క భుజస్కంధాల పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క అంటే ప్రెస్ అనేటువంటిది గవర్నమెంట్కు ప్రజలకు మధ్య అనుసంధానంగా చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి పారదర్శకంగా చెప్పేటటువంటి మొట్టమొదటి వ్యవస్థ ఏదైతే ఉందంటే అది ఒక ప్రెస్ అకాడమీ. ప్రెస్ మాత్రమే చేయగలరు, వేరే వాళ్ళు ఎవరు చేయలేరు. అలాంటి పనిని మీరు చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే ప్రజల్లో ఇంకా సంక్షేమ ఫలాలు ఎన్నో ఇస్తున్నాం. ఆ ఇచ్చేటువంటి కానీ ప్రజలకు ఎక్కడ అందనివేటి కానీ అలాంటివన్నీ కూడా ఎవరైతే బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ చేరేటట్టు చేసేటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాల పైన ఉందని చెప్పేసి మరీ ఎక్కువగా మీ మీ పైన అంటే ప్రెస్ అకాడమీ పైన ఎక్కువ ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి మనకి ఏదైతే స్వాతంత్రం సిద్ధించి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనం సంపా చేసినటువంటి ఘనత ఏమైతే ఉందో అవన్నీ మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం.